అదేవిధంగా is of doing బిజినెస్లో గతంలో టీడీపీ హయాంలో is of doing business వచ్చినప్పుడు is of doing బిజినెస్లో ర్యాంకులు ఇస్తారా, అసలు అవి అంటే ఏంటి, ఎవరిచ్చారు, పరిశ్రమలు వచ్చాయా, ఉద్యోగాలు వచ్చాయా అని ప్రశ్నించారు. ఇప్పుడు is of doing business 2019కి వస్తే మాకు వచ్చింది మా ప్రతిభ అంటూ చెప్పుకుంటున్నారు అనేది లోకేష్ తదితరులు కూడా ట్వీట్ చేశారు. ఏమంటారు? అప్పుడు అలా, ఇప్పుడు ఇలా.
మూర్తి గారు,
సార్.
మూర్తి గారు, నన్నేనా మీరు అడిగింది?
Yes sir, yes.
Yeah, మూర్తి గారు నమస్కారం అండి. పెద్దలు లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా గౌతమ్ గారికి కూడా నమస్కారం. ఇప్పుడు is of doing business విషయం కనుక మనం చూసినట్లయితే మూర్తి గారు, అసలు ఎంత నిస్సిగ్గుగా, మామూలుగా ఇది ఎలా ఉందంటే పక్కవాడు పరీక్షల్లో పక్కన వాడి ఆన్సర్ షీట్ ని మనం లాక్కుని మనం పేరు రాసుకుని ఇస్తే అలా పరీక్ష పాస్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఎందుకంటే కొద్దిగా అన్న ప్రభుత్వానికి అసలు కొద్దిగా కొద్దిగా మొరాలిటీ ఉన్నా, ఏదన్నా కొద్దిగా అన్నా వాళ్ళకి ఏమాత్రం విలువలు ఉన్నా కూడా ఈ విధంగా ఏదో దొంగ డబ్బుతో పెట్టుకున్నటువంటి ఒక పేపర్, ఒక ఛానల్ ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారం అబద్ధపు ప్రచారాలు చేసుకుని సాక్షాత్తు మంత్రి గౌతమ్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడతారండి? క్లియర్ గా మనం is of doing business కి సంబంధించినటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో BRAP business reform action plan website లోకి వెళ్ళి చూస్తే దానిలో ఫీడ్బ్యాక్ మెథడాలజీ అని మనకి క్లియర్ గా ఒక డాక్యుమెంట్ కనపడుతుంది. ఫీడ్బ్యాక్ మెథడాలజీ దానిలో the last date to implement the BRAP 2019 reforms is 31st March 2019 అని చెప్పి తాటికాయలంత అక్షరాలతో ఉంది. అంటే రిఫార్మ్ 31 మార్చి 2019 వరకు మీ రాష్ట్రంలో అమలు చేసినటువంటి రిఫార్మ్స్ ఆధారంగా మేము ease of doing business rankings ఇస్తామని చెప్పి ఫీడ్బ్యాక్ మెథడాలజీ అనే డాక్యుమెంట్ లో చాలా క్లియర్ గా ఉంది. ఎవరైనా ఈ డిబేట్ చూసేటటువంటి ఎవరైనా కూడా ఆ వెబ్సైట్ లోకి business reforms action plan website లోకి వెళ్ళి ease of doing business methodology document ని చెక్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతా ఉన్నారో, ప్రజల్ని మభ్య పెడతా ఉన్నారో మీరు అందరూ కూడా తెలుసుకోవచ్చు. అదే విధంగా అదే వెబ్సైట్ లో ఆ వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీకు కనపడేటటువంటి ఆ ఫ్రంట్ ఫస్ట్ స్క్రీన్ లోనే మెసేజ్ అని ఒకటి ఉంటుందండి. ఆ వెబ్సైట్ స్క్రీన్ షాట్ లో నుంచి తీసాను నేను పేపర్. దానిలో క్లియర్ గా the deadline for submission of reform implementation evidence by states and union territories is 14th August 2019. అంటే 31 మార్చ్ 2019 వరకు మీరు అమలు చేసినటువంటి రిఫార్మ్స్ సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ సబ్మిట్ చేయడానికి ఆఖరు తేదీ 14 ఆగస్టు 2019 అని చెప్పి ఇది కూడా తాటకాయలంత అక్షరాలతో ఉందండి. మరి ఇంత క్లియర్ గా Business ease of doing business సంబంధించినటువంటి ర్యాంకింగ్స్ ఇచ్చేటటువంటి వెబ్సైట్ లో ఈ డేట్స్ ఇంత క్లియర్ గా మెన్షన్ చేసి ఉంటే మరి వీళ్ళు ఏ రకంగా క్రెడిట్ తీసుకుంటారండి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఏదో చాలా గొప్పగా సంస్కరణలు అమలు చేశారంట, కోవిడ్ సమయంలో కూడా చాలా అద్భుతంగా పెట్టుబడులు తీసుకొచ్చారంట రాష్ట్రానికి, అందుకని నెంబర్ 1 ర్యాంకింగ్ ఇచ్చారంట. కొద్దిగా అన్న బుద్ధి జ్ఞానం ఉండాలి మూర్తి గారు. ఇతరుల పనితీరు వల్ల వచ్చిన దాన్ని మన ఖాతాలో వేసుకోవడానికి కొద్దిగానే ఉండాలి వీళ్ళకి. chandrababunaidu గారు 2018-19 కాలంలో వారు అమలు చేసినటువంటి సంస్కరణల ఆధారంగా ఇచ్చినటువంటి ర్యాంక్ ఇది, నంబర్ 1 ర్యాంకు. అంతకుముందు 2018లో ఏ విధంగా అయితే is of doing business లో ఆంధ్ర రాష్ట్రాన్ని నంబర్ 1 స్థానంలో నుంచోబెట్టారో, 2019లో కూడా 2018-19 కాలానికి కూడా రాష్ట్రాన్ని నంబర్ 1 స్థానంలో ఉంచారు. మొన్ననే మా గతంలో మా ప్రభుత్వంలో మంత్రిగా, పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి అమర్నాథ్ రెడ్డి గారు కూడా చాలా క్లియర్ గా చెప్పారు. chandrababunaidu గారు ఫిబ్రవరి మార్చి ఎన్నికలు ఉన్నప్పటికీ, ఎన్నికలు సమీపిస్తున్నప్పటికీ is of doing business లో మనం మన ర్యాంకింగ్ ని మనం నిలబెట్టుకోవాలి, నెంబర్ 1 ర్యాంకింగ్ ని నిలబెట్టుకోవాలని నన్ను ప్రత్యేకంగా ఢిల్లీ పంపించి మరి ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా సబ్మిట్ చేయించారని చెప్పి అమర్నాథ్ రెడ్డి గారు కూడా స్వయంగా చెప్పారు. ఈ డాక్యుమెంట్స్ అన్ని పరిశీలిస్తే ఆ డేట్స్ పరంగా కూడా మనకు ఒక క్లారిటీ కూడా వస్తుంది. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు ఏ విధంగా మాట్లాడతారో, ఇతరులకు దక్కాల్సినటువంటి క్రెడిట్ ని ఏ విధంగా తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తారో అర్థం చేసుకోవాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మీడియా ముందుకు వచ్చి అన్నారు, మూర్తి గారు, what is this ease of doing business? అసలు is of doing business అనేది ఒకటి ఉందా? అసలు దాని అర్థమే నాకు తెలియదు. ఏదో వీళ్ళేదో నంబర్ 1 స్థానం అని చెప్పి చాలా గొప్పలు చెప్పుకుంటున్నారు chandrababunaidu గారు. ఎవరికి తెలుసు is of doing business అంటే? నాకైతే అసలు దాని మీనింగే తెలియదు అని చెప్పారు ఈ పెద్ద మనిషి. ఈ రోజున మరి ఎందుకు ఏ రకంగా వాళ్ళ ఖాతాలు వేసుకుంటారండి? మేము రాష్ట్రానికి సంపాదించి పెట్టినటువంటి ర్యాంకింగ్ ని ఆ రోజేం అసలు దాని గురించి తెలియనే తెలియదు అన్నటువంటి ఈ పెద్ద మనిషి ఈ రోజున నిస్సిగ్గుగా ఏ విధంగా తన ఖాతాలో వేసుకుంటారండి? ఏంటండి వీళ్ళు అమలు చేసినటువంటి సంస్కరణలు ఏంటి? ఈ సంవత్సరన్నర కాలంలో ఒక్క రూపాయి పెట్టుబడి రాష్ట్రానికి తీసుకురాగలిగారా? ఒక్క పరిశ్రమగా వచ్చిందా? ఉన్నటువంటి పెట్టుబడులన్నీ వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాయి, వేల కోట్ల రూపాయలు. ఈయనంట ఏదో కొత్తగా పెట్టుబడులు తీసుకొచ్చారంట, సంస్కరణలు అమలు చేశారంట, అందుకని అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చాయంట. Is of doing business లో మూర్తి గారు వాళ్ళు అసలు ఏ పారామీటర్స్ మీద ఇస్తారో మనం ఒక్కసారి ప్రజలు కూడా అర్థం అవ్వాలి. ఏ పారామీటర్స్ మీద ఇస్తారు? సింగిల్ విండో క్లియరెన్సెస్ కానివ్వండి, లేబర్ రెగ్యులేషన్ రిఫార్మ్స్ కానివ్వండి, కాంట్రాక్ట్ ఎన్ఫోర్స్మెంట్ అనేది చాలా కీలకం మూర్తి గారు. ప్రభుత్వాలు కాంట్రాక్ట్ ఎన్ఫోర్స్మెంట్ ఎంత బాగా అమలు చేస్తారో, ఎంత కాంట్రాక్ట్స్ ని ఏ విధంగా గౌరవిస్తారో కూడా గమనించి ease of doing business rankings ఇస్తారు. ఈ పెద్ద మనిషి ఏం చేశాడండి? పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ కాంట్రాక్టర్లు ఈయన గౌరవించారు. ఆయన ప్రపంచ స్థాయిలో దేశ పరువు తీశాడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ ఒక్క పారామీటర్ చాలు. వచ్చే సంవత్సరం అసలు ఈయన గారి పనితీరుకి సంబంధించినటువంటి ర్యాంకింగ్స్ నెక్స్ట్ ఇయర్ వస్తాయి. అప్పుడు చూస్తే నెంబర్ 1 స్థానం కాస్త ఏ 15కో 20కో పడిపోవటం ఖాయం. ఎందుకంటే ఒక్క పీపీఎల్ విషయంలోనే ఈయన ప్రపంచ స్థాయిలో రాష్ట్ర పరువు తీసినందుకు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ ర్యాంక్ నెంబర్ 1 నుంచి 15కో 20కో పడిపోతుంది. మొన్ననే ఎక్స్పోర్ట్ ప్రిపేర్డ్నెస్ ఇండెక్స్ లో మనం చూసాం, 20వ స్థానానికి కొన్ని పారామీటర్స్ లో 27వ స్థానానికి ఏ విధంగా రాష్ట్రాన్ని దిగజార్చారో జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసాం. అదే విధంగా is of doing business లో కూడా తప్పనిసరిగా అదే పరిస్థితి ఎదురవుతుంది. ఈయన గారి ప్రభుత్వ హయాంలో ఈయన గారు అమలు చేసినటువంటి ఈ గొప్ప సంస్కరణలకు ఆధారంగా తప్పనిసరిగా చాలా కింద నుంచే 1వ ర్యాంకు సాధించి పెడతారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు తీసుకోమని చెప్పండి క్రెడిట్. ఇప్పుడు మేము సంపాదించిన దానికి క్రెడిట్ తీసుకోవటం మానేసి నెక్స్ట్ ఇయర్ వస్తుంది కదా ర్యాంకింగ్, అది 100కి 100% మీదే జగన్మోహన్ రెడ్డి గారు. నెక్స్ట్ ఇయర్ విడుదల చేసే ర్యాంకింగ్ మీదే. అప్పుడు బాటం నుంచి నెంబర్ 1 స్థానం వస్తుంది, అప్పుడు తీసుకోండి మీరు క్రెడిట్. అప్పుడు చప్పట్లు కొట్టుకొని మీ తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని పార్టీలు చేసుకోండి. కానీ ఇప్పుడు మాత్రం దయచేసి మేము సాధించిన దాన్ని మీరు నిస్సిగ్గుగా మీ ఖాతాలో వేసుకోబాకండి, అది సమంజసం కాదు. చేతిలో ఒక దొంగ ఛానల్, దొంగ పత్రిక ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది ప్రచారం చేయటం, ప్రజల్ని మాయ చేసే ప్రయత్నాలు మానుకోండి. ఇవాళ ఆధారాలతో సహా మీరు చేసేటటువంటి అబద్ధపు ప్రచారాన్ని ప్రజల ముందు ఉంచాం కాబట్టి ఇప్పటికైనా మీ క్రెడిట్ తీసుకునే బిజినెస్ ని మానేయండి. గౌతమ్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తా ఉన్నాం, మూర్తి గారు.